ఆంధ్రాలో
మన రాష్ట్రంలో జరిగిన యథార్థమైన గాథ కనుక గవర్నమెంట్ వారు సెలవిచ్చారు ఈ అమ్మవారి కథకు.
అవును.
కృష్ణా జిల్లా నందిగం తాలూకా అనిగిపురంలో చిన్న పల్లె గ్రామం కలదు.
అయ్యా ఓహో
ఏది మన ఏటపాలెం ఆనవాడపేట వలె.
అవును, భక్తి కలిగినటువంటి గ్రామం.
అవును,
ఆ పల్లెటూరి గ్రామంలో
గ్రామం.
శివరామయ్య రంగమ్మ అనేటువంటి కాపులు ఉన్నారు.
పుణ్య దంపతులు.
ఓహో
పుణ్యదంపతులు.
ఆహా
వారి ధనము, ధాన్యము, వెండి, బంగారము, అష్ట ఐశ్వర్య భోగ భాగ్యములతో ప్రకృతులైనారు.
ఆహా
ఓహో. కానీ
అటువంటి వారికి ఒక్కటే కొరత తమ్ముడు
అయ్యా
చాలించన్నయ్య.
దోష.
వల్లాశ్వరరావు గారికి ధనము ధాన్యం మంది శివంది రంగు రాగులు ఒంటిలు ఏనుగులు నక్కలు కుక్కలు పిల్లలు ఎలికలు ఏంట్రా?
ఏమిట్రా ధనము ధాన్యము రైతు రాణా అన్నీ ఉన్నాయి. నక్కల కుక్కల ఎలకల పిల్లులు ఏమిటబ్బాయ్?
తిక్కలోడా, వీడు సర్దుకునేటప్పటికే సగం కథ అయిపోయేటట్టు.
అట్లా వచ్చిందా? అయితే సరే గాని
ఇన్ని ఉన్నాయి కానీ ఒక్కటే కొనంతన్నాడు శివరాయ గారు.
కానీ అవునవును,
ఏమైనా పొయ్యి కింద పొలంలేమో మంచాల్లో తల్లు లేవు.
ఏమి
అదేమి కాదు నాయన, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో కొరంతు ఉంటూనే ఉంటుంది.
అవును,
ఆ కొరంతు ఎట్టిదనేనా?
ఆ శివరామయ్య రంగమ్మాంబకు అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గమే నైవచ సుపుత్రే కొరదీనికి అంటారు పెద్దలు.
ఓహో భలే.
అంటే వాళ్ళు ఉంటే ఉంది చెట్లు లేవు.
కాదు, సంతానం ఉన్నటువంటి వారికే స్వర్గం వస్తుందట మన గ్రంథాలు.
చెట్లేమిటిరా? ఓహో
సంతానం లేనటువంటి వారికి నరకం ప్రాప్తం. ఎన్ని పాపాలు చేస్తేను సంతానం కలగదట.
అలాగా
ఏప్రిల్ 12 దాటినాక జాన్వీ కోటేశ్వరరావు తిరుగుతున్నారు రోడ్డు మీద.
ఆ శివరామ
ఏం పని వాళ్ళకి?
ఎప్పుడు అంటే?
నేను 3 సంవత్సరాల నుంచి చూస్తున్నా.
ఓహో
వాళ్ళు పెద్దవాళ్ళేనా?
ఆ ఊరకి తిరిగితే తప్పు లేదులే.
ఆ శివరామయ్య రంగమ్మకు సంతానం లేదు.
వృద్ధాప్యంలో ఉన్నారు.
ఈనాడు పూజలంటే ఆ రంగమ్మకు అతి ప్రేమ.
ఆయన్ని బాగా ప్రేమగా వాళ్ళ పూజలు అంటే
చూసారా? అమ్మో, ఎప్పుడు కొట్టాల్సిన అడుగుడు గడుగు. ఆ విధంగా ఆ శివరామయ్య రంగమ్మ పూజ చేస్తేనే పుణ్యం వస్తుంది.
అవును కదా,
అవును,
చేయనిది రాదు, చేసినది పోదు.
పోదు పోదు.
అంతేగా మరి. పాపం
పూజ చేయండి ఊరికి ఫలితం ఎలా వస్తుంది?
ఎలా వస్తుంది నాయన?
ఊరకొస్తుందా పాపం. ఆ పిల్ల పోయిన కాడ నుంచి ఆయన సేవ చేస్తానే ఉన్నాడు.
చేయగల్లా ధర్మాలు
రామ రామ శ్రీరామ రామ
నేను వదిలేసేవించనయ్యా రంగమ్మ.
రామ.
ఆ ఉత్తరప్రదేశ్ ఉన్నటువంటి తీర్థయాత్రలు దేవాలయాలకు ఎందుకు పెడతారు భక్తులు?
డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి
కాదు, తెలియకో తెలుసు పాపం చేయనటువంటి వారు ఎవరు ఉండరట.
పుణ్యం కోసం రా. అవును,
తెలిసి చేసినా తెలియక చేసినా దేవస్థానంలో ప్రథమ సింహద్వారం వెళ్ళేటప్పుడు గడప ఉంటుంది, లక్ష్మీ గడప.
ఎండాకాలం ఎవరన్నా మాట. అవును,
ఆ గడప దాగేటప్పుడే గడప నమస్కరించుకొని వెళ్ళాలి ఆలయంలో.
ఆ గడపకు పోయినందుకే సామయ్య జైల్లో పడింది. 2 సార్లు పోయాడు, ఒకసారి కాదు.
ఏ గడప,
కాదు నాయన, వాడికి దేవుడు అంటే రాశాడు.
ఏ గడప దొక్కాడు ఆయన?
ఆయన ఆ గడప దూకిపోయాడు.
ఓహో, అందుకనా?
విజయవాడ దుర్గమ్మ కాడికి పోయి దూకాడు గడపని.
ఆహా,
అందుకని అటు జరిగింది. నేనైతే నమస్కరించుకొని పోయా, నాకు బాగానే ఉంది.
సరే సరే, ఎవరి భాగ్యం వాళ్ళది.
పాప యొక్క ప్రోగ్రానికి రాని రేపు ప్రోగ్రానికి వస్తాడు స్వామి గారు.
వస్తాడు వస్తాడు, తప్పకుండా వస్తాడు.
అవును,
చూసావా శివరామయ్య రంగమ్మ
వాళ్ళే అన్ని పని
ఓహో,
పుణ్యక్షేత్రాలు దర్శిస్తున్నారట.
వాళ్ళు కాళ్ళ మీద మోకాళ్ళ మీద కొడతారు.
కారికోడు వెళ్ళారు, సూర్యదేవునికి నమస్కరించారు.
ఓహో,
అక్కడ సింహాచలం వెళ్ళారు, ప్రధాన నరసింహస్వామి దర్శించారు.
ఓహో, అక్కడ నుండి
అక్కడ నుండి ఆ కాశీలో విశ్వేశ్వరుని చూశారు.
ఓహో,
శంభా
మూడు నేత్రములు కలిగినటువంటి ఆ శంకర భగవానుడు.
శంభా
శంకరాన్ని అయ్యా,
శంకరా త్రినేత్రధారిట, త్రిశూల పాడుట, గరుడగంధరా నీలకంఠరా, ఒక్క సంతాన భాగ్యాన్ని ప్రసాదించవా తండ్రి.
ఓహో, అయ్యా నీలకంఠ ప్రసాదించు నాయన.
శంభో మమ్ముగావుమయ్యా దేవా, ఏ భక్తుడు నీ నామ భజన ఏ మారక చేసదా. ఆ శంభనాథుడు కూడా ధ్యానించి అక్కడ అయోధ్యకి చేరుకున్నారు.
ఆహా, ఆహా,
అక్కడ రామనామం ఇలాగనే భజన రామనామం చేస్తున్నారు పేరంటాడు.
శివరంజని శివరంజని శివరంజని.
ఏ విధముగా
ఆ భజన కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాల్గొన్నారు.
హరే హరే రామ రామ నరా హరించును పాపములన్నీ.
హరి రామ రామాయణ హరి
నిలకడలేని ఈ నరజన్మ మరలా రాదు సుమా.
హరి రామ రామాయణ హరి హింతును పాపములన్నీ. హరి రామ రామాయణ హరి హింతును పాపములన్నీ.
కోరి వేడిన కోదండరాముడు కోర్కెలు తీర్చును, అయ్యో బాధలు తొలగునులే.
ఆమె కిందకి లెగుతుంది, మళ్ళీ లెగుతుంది.
పడుకోవట్లేదు. కోరి వేడిన కోదండ రాముడు కోర్కెలు తీర్చునులే, అయ్యో బాధలు తొలగునులే.
ఆ దశరథ రాముని
నా దగ్గర కూడా ఉందా? నా ఫోన్ ఛార్జింగ్
లేపలేడు.
ఛార్జింగ్ లేదు. ఛార్జింగ్ లేదు.
హరి రామ రామాయణ హరి హింతును పాపములన్నీ.
ఈ పని కూడా పోయేది, ఈ పని కూడా పోయేది.
హరి రామ రామాయణ హరి హింతును పాపములన్నీ.
ఫోన్ పోతే ఫోన్ ఎత్తలేదు, బాగా 6 లక్షలు ఫోన్ పోయినా ఫోన్ పోవాలి.
రాతిని నాతిగా చేసిన రాముడు వెడలెను అయ్యో తండ్రి మాట కొరకు.
అదే నా నెంబర్ ఉంటుంది, అప్పుడు ఫోన్ పోయినట్టేగా.
రాతిని నాతిగా చేసిన రాముడు వెడలెను అడవులకు, అయ్యో తండ్రి మాట కొరకు.
కౌగిళ్ళు విరయగ మురిసెను సీత ముసి ముసి నవ్వులతో.
హరి రామ రామాయణ హరి హింతును పాపములన్నీ. హరి రామ రామాయణ హరి హింతును పాపములన్నీ.
పులిహోర బయటలు ఇస్తారు, పులిహోర బయటలు తింటమే.
ఆ దేవతలందరూ దీవెనలివ్వగ జరిగెను కళ్యాణం ఆ మిథిలాపురమందు.
ఆ దేవతలందరూ దీవెనలీయగ జరిగెను కళ్యాణం ఆ మిథిలాపురమందు.
జనకుని సభలో జరిగెను కళ్యాణం, జరిగెను వైభోగం.
హరే రామ.